ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పత్తి రైతులకు కష్టాలు తప్పటం లేదు. సీసీఐ కొనుగోలు కేంద్రాల్లో విక్రయించిన పత్తికి రోజులు గడిచినా డబ్బులు అందడం లేదు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలకు ఆదిలాబాద్లోనే సీసీఐ బ్రాంచ్ ఆఫీస్ ఉంది. ఆదిలాబాద్ జిల్లాలో ఐదు మార్కెట్ యార్డుల పరిధిలో పదకొండు సెంటర్ల ద్వారా పత్తి కొనుగోళ్లు చేస్తున్నారు.
యా యా మస్తు కష్టమైపోయింది అలా. బా పా యా పా పా. రామ్ రామ్ సార్, శనార్థి శనార్థి, రామ్ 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 సార్.
ఆ, రామ్ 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 రామ్.
సార్ ఇప్పుడు ధర ఏమున్నాయి సార్? ఇప్పుడు ఎంత సార్ ఇప్పుడు?
ఆ, ఎనిమిది వేల తొమ్మిది వందలు.
గట్ల గంత తక్కువ ధర అయితే రైతులు ఎట్లా బతకాలి సార్?
అది పెద్ద సార్ని అడుగు.
అరే మాకు ఆజి పెట్టండి సార్, మాకు అది ఎటు సరిపోతలేదు. అది ఇప్పుడు మాది ఎన్ని గుంటలు దూకింది సార్? జర చెప్పరా సార్?
మూడు గంటలు నలభై కిలోలు.
జర కరెక్ట్ చూడండి సార్, గరీబోళ్ళం సార్, ఏం అనుకోకండి సార్, ఎదుగుద పొడిచేటోళ్ళం సార్.
కరెక్టేనయ్యా.
ఎన్ని గుంటలు దూకింది? మేము గిట్లా ఆత్మహత్యలు చేసుకుని ఎన్ని దాకా పరిస్థితి వస్తున్నది.
చెప్పినా కదా. రామ్ రామ్ శనార్థి.
నమస్తే నమస్తే, ధరలు మంచిగా పెట్టండి సార్, గరీబోళ్ళము బతకని.
ఆ, రామ్ రామ్. ఆ, పెడతా పో.
దా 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 ఏ ఏ కట్రా కట్రా కర్రవా కట్రా, ఏ కట్ట కట్ట దా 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 నడు. ఇక్కడి నుంచి జిన్నింగ్ మిల్లు కాడికి పోవాలి. ఆ సేటు ఏం చేస్తాడో, ఇదంతా పైసలు ఎప్పుడైతాయో, ఎన్ని రోజులు అవుతుందో. దా దా రారి తొందరగా. ఏం చేయాలనో ఏందో, ఎన్ని రోజులు అవుతుందో.
ఏం పత్తి తెచ్చినావు?
కాకా ఎట్లున్నదే పత్తి?
మస్తున్నది.
మా చేనుల పనిదేనా ఇది?
ఆవు ఎరకనే.
వచ్చినావా?
తెచ్చిన రసీద్ ఆడచ్చి తీసుకో పైసలు.
సరే గట్లనే గట్లనే గట్లనే.
పైసలు తీసుకో ఆడ ఆడ ఆర్తికాడ వచ్చాయి.
సరే.
రామ్ రామ్.
ఎంత రాసిండ్రు?
హలో, చెప్పరా.
ఇగో సేటు.
నాకు తెలియదు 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 మీరు చెప్పిన రేట్లో ఏ రాదురా.
అరే ఏం సార్ ఇగో ఫోన్ మాట్లాడుతున్నారు, మా రైతులను పట్టించుకోరా?
ఏ ఇది పట్టుకోరా, పంపించేసాయి.
చూడు జరా, చూడు చూడు, నా లెక్క ఎంత అయింది? ఎంత అయింది? ఎంత రాసిండు? ఎంత కటింగ్ చేసిండు? ఏం సమజ్ అయితలేదు.
రామ్ రామ్ కాకా.
రామ్ రామ్ శనార్థి శనార్థి.
ఏ ఆడిపోతున్నావు?
అతను మా ఊరు అతను, జర రామ్ రామ్ చెప్పేస్తా.
జల్దీరా, పనికి వస్తారు పని చేయరు.
అరే బిడ్డ నువ్వా?
ఆ కాకా రామ్ రామ్.
బాగున్నావు బిడ్డ?
ఆ గిట్లున్నా.
ఏం బిడ్డ ఇడు నువ్వు?
నేను పట్నం పోదామని ఎడ్లు అమ్మిన.
అవునా,
అమ్మినాక ఏమైందంటే బాకీలోళ్ళు వచ్చారు.
అట్లనా,
బాకీలోళ్ళు వచ్చి పైసలు మొత్తం తీసుకున్నారు.
ఇట్లా చేసినావా?
అయితే నా దగ్గర ఇప్పుడు ఏమీ లేవు. అయితే ఇక ఏమైపోయిందంటే నా పరిస్థితి, గీడ అమాలి పనికి వస్తున్నా.
ఇట్లా అయిందా?
డైలీ మూడు వందలు ఇస్తారు.
నేను ముందే చెప్పిన ఎట్లా అమ్మొద్దంటే అమ్ముకున్నావు, గాబర గాబర అయినావు.
అవు చెప్పినవు. అవు అవు
ఇప్పుడు ఎట్లా ఎట్లా అమ్ముకున్నావు? పరశాన్ అయినావు.
అవు పోతానా.
పట్నం పోతావు, పట్నంలో మనల్ని ఎవరు గుర్తుపడతారే?
అవు సై చెప్పినవి. నేను పట్నం ఇక పోనిగా, ఎటు పోనిగా, నీ ఎంబడే ఉంటా, నీతోనే పని చేస్తా.
ఇక నీకు నేను అన్ని సవలతులు చెప్తా.
అంతే. అయితే నీతో వస్తా మరి.
ఇక నడు, ఇక నేను చెప్తా పా, ఇక నీకు చెప్తా పా.
పా. ఆగు, ఆయన్నే బాకీ ఇచ్చాడు.
ఏ ఆగో ఆగో, యాడిపోతున్నావు?
ఈయనే మా ఊరోడు.
ఏ ఏడికి పోతలే.
ఏయ్ యాడిపోతున్నావు? ఏయ్ యాడికి తీసిపోతావు?
అరే అటేందే
ఈయన మా ఊరోడు, ఇతనితో పోతున్నా.
యాడిపోతున్నావు? ఏయ్ ఈయన తెలుసా నీకు?
తెలుసు తెలుసు.
చేను పని పని చేసిండు, ఏదో కూలినాలు చేసుకుంటుండు.
అవు అవు
నీ పైసలు ఇస్తాడు.
ఏ మా నా బాకీ సంగతి ఏది?
ఇస్తా ఇస్తా నీ బాకీ.
ఏం చేస్తావు? ఆ మరి
అవు అవు
అరే ఇది
ఈడ
అవు కరెక్టే
అన్యాయమే,
అయ్యా తాకట్టు పెట్టి బాకీ తీసుకున్నాడు,
చెప్పినావు.
గట్ల చేద్దు మరి.
డబ్బులు ఇస్తామని ఇయ్యలే.
అవు నువ్వు మంచిగా చెప్పినావు.
నా బాకీ ఇచ్చినట్టు ఈయనకు తెలుసు, ఈడ అయ్యాక తెలుసు.
నేను ఎందుకు ఇస్తా?
నీవు ఇస్తావా ఈయన ఇస్తాడా?
అగో నేను ఎందుకు ఇస్తా? నువ్వు ఇట్లా చేస్తున్నావు, బాగా ఎట్లా తెస్తావు?
మా అయ్య బాకీ తీసుకున్నది ఈయన దగ్గర వాస్తవమే. అయితే నేను ఏమంటే పట్నం పోతా అనుకున్నా. అయితే ఎడ్లు అమ్మేసిన, మొత్తం కసలం అమ్మేసిన, వ్యవసాయ భూమి అమ్మేసిన, అన్ని అమ్మేసేసిన ఇతని కోసం.
గట్లయిందా?
కానీ వడ్డీ మీద వడ్డీ, వడ్డీ మీద వడ్డీ, మిత్తి మీద మిత్తి చేసిండు, మొత్తం తీసుకున్నాడు.
అట్లనా?
ఇక ఆధారం లేక కూలి మీద పోతలు లేపడానికి వచ్చిన. కానీ ఏం చేస్తాం, ఇంకా అతని అప్పు కూడా తీరలేదు.
ఇక్కడ చెప్పేది గిప్పేది ఏమి లేదు.
ఇక నువ్వే చెప్పు.
నీవు ఇక్కడ కూలి పని చేసి నాకు డబ్బులు కట్టాలా, సమజ్ అయిందా?
అట్లనా? కడతా కడతా.
లేకుంటే కేసు పెట్టి బొక్కలు
ఇక
అట్లనే.
దోసేస్తా. నడు
పోరావాలి నీ కర్మ, ఇక అంతే. ఇక అరే ఏం ఫికర్ చేయకు, నేనున్నాననుకో.
కాకా ఉంటానే, ఇక నా కర్మ గిట్లే ఉన్నది, ఉంటా.
ఏం బతుకులో ఏమో, రైతులు బాకీలయ్యి కట్టలేక కూలీలు అవుతుర్రు.
గా ముందు ఇదంతా క్లీన్ చేసేసి మొత్తం ఎత్తేసేసాయి.
చేస్తా చేస్తా. చేస్తా.
గా అక్కడ జల్లడ పట్టిన వాళ్ళు అక్కడ ఎత్తేసేసాయి.
ఎత్తేస్తా ఎత్తేస్తా.
గా జల్దీ జల్దీ కానీ ఆ లాట్ మొత్తం అయిపోవాలి.
చేస్తున్నా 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 అయిపోయా.
గా ఇదంతా మొత్తం సాఫ్ చేసేసి జరిపేసాయి. ఓకే, గా ఇదంతా చుట్టూ నీట్గా ఉండాలి.
చేస్తా చేస్తా నీ బాగా.
గా ఇది నేను వచ్చే లోపల అయిపోవాలా.
అయిపోతుంది అయిపోతుంది, పోయిరా. ఈ బాకీతో ఏమో ఎన్ని దినాలు పని చేయాలనో ఏమో.
అరే రామయ్య వస్తావా, అప్పులన్నీ కడతావా, ఏం చేస్తావో ఏమో.
రామ్ రామ్ కాకా, గీడున్నావా?
రామ్ రామ్ చెప్పు బిడ్డ. ఇప్పుడు నేను మస్తు నైంటీ వేసిండ్రా.
కాకా ఏం చేయమంటావే కాకా, నన్నాడు బతకనియాడు, ఎట్లా నన్ను చేసి నన్ను కాపాడాల.
ఆడు నిన్ను అప్పుల మీద అప్పులు వేసి, మిత్తుల మీద మిత్తులేసి ఆడు నిన్ను బర్బాద్ చేసి పడేసిండు.
అవు నేను ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏం చేస్తావురా?
ఆగు, నేను చెప్తా.
నీ బాధ్యత.
ఇగోరా బాయ్, ఈ నైట్ అయితే కొట్టు.
నేనైతే దాకా.
అరే తాగురా బాయ్, తాగితేనే మంచిగా ఉంటుందిరా, నీ బాధలన్నీ మరుస్తావురా.
అట్లా అంటావా? అయితే ఈ తాగమంటావా?
తాగు, తాగి చూడు.
అయితే
అరే తాగురా బాయ్, మస్తు మజా వస్తుందిరా. ఇగో నంచుకో.
ఉన్నాయా బఠానీలు ఉన్నాయా? ఇప్పుడు చెప్పు ఏం చేయమంటావు?
అగో సరిపోదా?
నువ్వు చెప్పినట్టే చేస్తా.
ఎవరైనా వస్తుండా? ఎవరు వస్తలేరు. ఇగ్గో నా కాడ ఇంకో పావు ఉంది. ఆగు ఆగురా ఆగురా బాయ్, నేను బుక్క తాగిస్తా.
ఏ నాకుంచు నాకుంచు జర జరకతుంచు.
తాగు తాగు.
Right okay.
Right okay, ఈ దునియా మనది. అరే తాగురా బాయ్, తాగు.
నన్ను బతకనీయడాడు.
మంచి పని చేసినారా బాయ్, ఆడు నిన్ను బతకనియాడు. అని సంగతి చూడు.
ఇది పట్టుకో.
రైట్ ఓకే,
ఆ సంగతి చూస్తే ఇప్పుడు నువ్వు నాకు సపోర్ట్, నువ్వు నాకు Support compulsory.
రైట్ okay, very good.
ఆ సంగతి చూస్తా నేను ఇప్పుడు.
అవు అవు సही చెప్పినావు.
అప్పులు తీరలేదు, ఎడ్లు అమ్మినా, మొత్తం చేను అమ్ముకున్నా, నువ్వు నాకు సపోర్ట్.
అవు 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 అవు
మిత్తి మీద మిత్తి కట్టినా, అన్ని కట్టేసినావు, నాకు ఒక్క పని చేయనిస్తలేడు.
అవు అవు.
ఆ సంగతి ఎలా చూస్తా?
Ninety working, ninety working.
నీ బాకీ ఏందిరో, నీ పీకుడు ఏందిరో, నీ సంగతి చూసి అలా కాకా వేస్తుని ఇవాళ
హలో గా రే, మిత్తి కట్టిన తర్వాతే అంత.
పక్కా మగోడు తాగినాడు రా, పక్క మగోడు, పక్క మగోడు.
గా మిత్తి కట్టకపోతే కేసేస్తా బిడ్డ.
నీకు బాకీ కట్టాలనా, నీకు మిత్తి కట్టాలనా?
ఏ ఇక్కడ నా గురించి నీకు తెలియదు.
ఏ
ఏ
నువ్వురా పక్క
ఎంత
ఏంద్రో గల్లా
మగోడివి.
ఉంది బాకీ నీకు, ఎంత మిత్తి
పెట్టినావు ఏంద్రా?
రాస్తాడు, బాకీలో బాకీ చేస్తాడు.
కట్టాలా? నన్ను మోసం చేస్తావు, నన్నే మోసం చేస్తావు,
రైతుల్ని రైతుల్లాగా ఉండని, కూలీలను చేసి పడేయకు.